ఫ్రెండ్స్, ఈరోజు నేను ట్రయల్ వేసేటటువంటి కార్ వచ్చేసి Renault Lodgy RXZ variant అండి. ఈ కారు సస్పెన్షన్ ఎలా ఉంది అనేది నేను ఎప్పుడైనా ప్రతి ఒక్క కారు కూడా ట్రయల్ వేసిన తర్వాత వీడియోస్ అయితే తీయడం జరిగింది. కానీ ట్రయల్ వేసినటువంటి వీడియో నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టను, మన సబ్స్క్రైబర్స్ కోరిక మేరకు అయితే పెడుతున్నానండి. ఒక్కసారి కారు ఫీలింగ్ అనేది చూడొచ్చండి. ఇంటీరియర్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చు. నేను గతుకుల రోడ్లలో కారు తోలుతున్నాను, ఎటువంటి సస్పెన్షన్ నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చూడొచ్చు, కారు తోలేటప్పుడు కానీ అలాగే కారు ఆగున్నప్పుడు కానీ ఎటువంటి స్టీరింగ్ నాయిస్ అయితే రావట్లేదండి. సస్పెన్షన్ నాయిస్ కానీ స్టీరింగ్ నాయిస్ అయితే రావట్లేదు. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి. ఇది నేను ఇటువంటి ట్రయల్ వేసిన తర్వాతే ప్రతి ఒక్కటి కూడా మళ్ళా ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఇన్స్పెక్షన్ చేస్తానండి. పూర్తి ఇన్స్పెక్షన్ వీడియో పెట్టాలంటే మాత్రం ఆల్రెడీ ఉంది, 45 నిమిషాల వీడియో అయితే ఉందండి. ప్రతి ఒక్క కారు పూర్తి ఇన్స్పెక్షన్ వీడియో పెట్టాలంటే దాదాపు 45 నిమిషాలు అయితే వచ్చింది. చూడొచ్చు, కారు పికప్ కూడా చాలా అంటే చాలా మంచి పికప్ తో ఈ కారు అయితే ఉందండి. చూడొచ్చు, ఇదండి. Friends, Renault Lodgy RXZ top end variant full video వచ్చేసి ఈ కారు వీడియో వచ్చేసి ఈ వీడియోకి అటాచ్ అయ్యి అయితే ఉంటుందండి. ఒకసారి ఫుల్ వీడియో అయితే చూసేసి మనకైతే కాల్ చేయండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం రెనాల్ట్ లాడ్జీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చింది. ప్రస్తుతానికైతే నేను ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉండటం అయితే జరిగింది ఖమ్మంలో. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. ఢిల్లీ కార్ అండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే కార్ అయితే ఇవ్వటం అయితే జరిగిద్దండి. ఆఫీస్ కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటది. ఈ కారుకి ట్యాక్స్ వచ్చేసి 1,00,000 10 నుంచి 1,20,000 మధ్యలో ట్యాక్స్ అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Renault Lodgy RXZ fully top end variant అండి. Renault Lodgy RXZ variant అండి. స్టెప్ వే అండి. Stepway 110 PS engine అండి ఈ కార్ చూసుకున్నట్లయితే. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 కార్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2027 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 46,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 46,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. 46,000 కిలోమీటర్లు కూడా జెన్యూన్ రీడింగ్ అండి. అక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఈ కారు ఖమ్మంలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. 110 PS engine కాబట్టి 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. మన దగ్గర రెనాల్ట్ లాడ్జ్ మూడు కార్లు ఉన్నాయి. మూడు కూడా RXZ అయితే ఉన్నాయి. మూడు కలర్స్ లో అవైలబుల్ గా అయితే ఉన్నాయి. ఒకటి వైట్ కలర్ అయితే ఒకటి ఉంది. అలాగే చూసుకున్నట్లయితే పక్కనే పర్పుల్ కలర్ ఒకటి ఉంది, 2015 కారు. అలాగే సిల్వర్ కలర్ కారు వేరే పక్కన అయితే ఉందండి. మన యార్డ్ ఇంకోటి కూడా పక్కన అయితే ఉంది, అక్కడ అయితే ఉందండి. మూడు రెనాల్ట్ లార్జీలు ఉన్నాయి. అలాగే 7 సీటర్ లో 8 సీటర్ కూడా రెనాల్ట్ లార్జ్ ఒకటి ఉంది. ఇది 7 సీటర్. అలాగే హోండా మొబిలియో కూడా అయితే మీకు అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. 2017లో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, ఇంతవరకు బయటికి కూడా తీయలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద ఒక 17 నుంచి 20 మైలేజ్ అయితే వచ్చింది. మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఎర్టిగా కారు కావాలి అనుకున్న వాళ్ళు ఈ కారులోకి డైవర్ట్ అవ్వండి, చాలా బాగుంటది ఈ కార్ అయితే. ఈ కారు కానీ హోండా మొబిలియో కానీ, ఎందుకంటే ఎర్టిగా కార్లు దొరకట్లేదు, డీజిల్ కార్లు. ఆ బడ్జెట్ లో మీకు కావాలనుకుంటే మంచి బండ్లు అయితే ఉన్నాయి. దాదాపుగా మినీ ఇనోవా క్రిస్టా లెక్క ఈ కారు అయితే ఉంటది. ఎర్టిగా కంటే మంచి పికప్ అయితే ఈ కారులో అయితే ఉంటదండి. ఫ్రెండ్స్, మైలేజ్ 15 నుంచి 20 మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఫ్రంట్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్, సెకండ్ రో లో, థర్డ్ రో లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్ కి సేఫ్టీ విషయంలో అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 6+1 7 సీటర్ కార్ అండి.
సీట్ కవర్స్ కూడా 100కి 70% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే దాదాపుగా కొత్త కారు ఎలా ఉంటుందో ఈ కారు అయితే అలా ఉంది. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కూడా అయితే లేవు. చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే పెరల్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్. కారు పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఆప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి ఆప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకు ఒక ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ కారుకి మీరు ఏదైనా చేపించుకోవాలనుకుంటే అది ఒక ఇన్సూరెన్స్ ఒకటే ఉంది. 4,500లో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవచ్చండి. ఇన్సూరెన్స్ ఒకటి మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు ఢిల్లీలో. కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి 6,30,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కార్ కాస్ట్ 6,30,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు కొత్తలో దాదాపుగా 13 నుంచి 14 లక్షల రూపాయలు అయితే ఈ కారు అయితే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఈ కారులో క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే వస్తాయండి. కారులో క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉంటాయి. ఎర్టిగా కారులో కూడా క్రూజ్ కంట్రోల్స్ లేవు, ఈ కారులో క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే 2015 మన దగ్గర రెనాల్ట్ లాడ్జ్ ఉంది, ఆ కారులో కూడా క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయండి. ఇవి రెనాల్ట్ లాడ్జ్ కానీ హోండా మొబిలియో ఈ కార్లు కిరాయి పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. 6,30,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Renault Lodgy RXZ top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 46,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చండి, 100కి 70% టైర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. 16 ఇంచు టైర్ అయితే ఉందండి. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80% నుంచి 90% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా పొడవుగా అయితే ఉంటది. స్పేస్ కూడా కారులో చాలా బాగుంటది. మీకు కిరాయిల పర్పస్ కూడా ఇంకా చాలా బాగుంటదండి ఈ కారు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి చూడొచ్చు టైల్ ల్యాంప్ కానీ రైట్ లో ఉన్నటువంటి టైల్ ల్యాంప్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సేఫ్టీ పరంగా reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే washer with wiper defogger అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి.
కారు యొక్క రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 46,312 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే స్క్రీన్ ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. గేర్లు 1 నుంచి 6 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. గేర్లు చూసుకున్నట్లయితే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది, 110 PS కాబట్టి. అలాగే చూడొచ్చండి, 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి, బూట్ స్పేస్ కూడా మంచి స్పేషియస్ గానే అయితే ఉంటది. అలాగే మీరు సీట్ ని కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉందండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి, అన్యూజ్ అండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉందండి. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అండి, 2023 12వ నెలలో వేపించినటువంటి బ్యాటరీ, కొత్త బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ, ఒకసారి ఇంజన్ ఎక్సలేటరీ, ఇంజన్ ఆపు ఒకసారి.
ఒక్కసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2017 Renault Lodgy RXZ top end variant అండి. స్టెప్ ఏ ఎడిషన్ అండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 46,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ వచ్చేసి 6,30,000 రూపాయలు అయితే చెప్తున్నారు. 6+1 7 సీటర్ కార్ అండి. మంచి బడ్జెట్ లో కారు కూడా చాలా నీట్ గా అయితే ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కింద టైటిల్స్ లో నెంబర్స్ ఉంటాయి, కాల్ చేయొచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna అందరికీ బాయ్, జై హింద్.